అమెరికాలో విద్య అంటే లక్షలు, అవసరమైతే కోట్ల రూపాయలతో కూడుకున్నది. ఎన్నో వెయ్య ప్రయాసలకు ఓర్చితే కానీ అగ్రరాజ్యంలో అడుగు పెట్టలేం. అవన్నీ ఇప్పటికే చెప్పుకున్నా కొంతకాలంగా చూస్తున్నాం. అక్కడ నెలవారీ ఖర్చే లక్షల్లో ఉంటుంది. ఇందుకు ఎలాంటి అడ్డంకులు తలెత్తవద్దన్నా, ఇంటి నుంచి డబ్బులు అడగకుండా ఉండాలన్నా పార్ట్ టైం ఉద్యోగాలు చెయ్యాలి. ఇందుకు కొన్ని నిబంధనలు కూడా ఉన్నాయి. ఇంతకాలం వాటిని పట్టించుకున్నా లేకపోయినా ఇప్పుడు మాత్రం పక్కాగా ఫాలో కావాల్సిన పరిస్థితులు వచ్చాయి. ట్రంప్ రాకతో కాదు కూడదంటే డిపోర్ట్ అయ్యే ప్రమాదం కూడా పొంచి ఉంది. ఇప్పటికే ఆ ప్రభావంతో ఎంతోమంది పార్ట్ టైం జాబులు పోయాయి. కొంతమందికి వాళ్లే మానుకున్నారు. విధిలేని పరిస్థితిలో నాన్న డబ్బులు పంపండి ప్లీజ్ అనే రోజులు తలెత్తాయి. మరి ఈ పరిస్థితిలో అమెరికా వెళ్లాలా వద్దా?
అమెరికాలో ఉన్నత చదువుల కోసం వెళ్లేవారికి కొండంత ఆశ పార్ట్ టైం ఉద్యోగాలు. ఈ విషయంలో ఇప్పటి వరకు ఎలా ఉన్నాగానీ ఇప్పుడు రోజులు పూర్తిగా మారిపోయాయి. ఇకపై పక్కాగా నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. వాటి ప్రకారం అమెరికాలో విద్యార్థులకు 20 గంటల పాటు ఆన్ క్యాంపస్లో పనిచేసేందుకు అవకాశం కల్పిస్తారు. సమ్మర్, వింటర్ హాలిడేస్లో దాదాపు 40 గంటలు ఆన్ క్యాంపస్ పనిచేసేందుకు వెసులుబాటు ఉంటుంది. కానీ ఆఫ్ క్యాంపస్ అంటే క్యాంపస్ బయట ఎలాంటి ఉద్యోగాలు చేసుకునేందుకు నిబంధనలు అనుమతించవు. ఇక మంచి జీపీఏ సాధించిన వారికి యూనివర్సిటీ ఉపకార వేతనాలు ఇస్తాయి. రీసెర్చ్ ఓరియంటెడ్ ప్రోగ్రాంలకు అమెరికాలో అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఈ నేపథ్యంలోనే ప్రతిభగల విద్యార్థులకు రీసెర్చ్ అసిస్టెంట్షిప్, టీచింగ్ అసిస్టెంట్షిప్ పొందేందుకు అవకాశం ఉంటుంది. దీని ద్వారా కొంత ఆర్జించే వెసులుబాటు కలుగుతుంది. ఇలాంటి సౌలభ్యాలు ఉండటంతో తొలి ఏడాది ఎలాగోలా అప్పు చేసైనా చదివిస్తే ఆ తర్వాత వారు ఏదో ఒక పార్ట్ టైం కొలువులో చేరి ఖర్చులు వెళ్లదీసుకోవచ్చని విద్యార్థుల తల్లిదండ్రులు భావిస్తూ ఉంటారు. అమెరికా నిబంధనల ప్రకారం F1 వీసాపై ఉన్నవారు కేవలం ఆన్ క్యాంపస్లో అధికారికంగా అనుమతి ఉన్న ఉద్యోగాలు మాత్రమే చెయ్యాలి. కానీ ఆన్ క్యాంపస్ ఉద్యోగాలు చాలా తక్కువ ఉండటం, వర్క్ అవర్స్ పరిమితి కూడా తక్కువగానే ఉండటంతో ఎక్కువ శాతం మంది ఆఫ్ క్యాంపస్ ఉద్యోగాల బాట పడుతున్నారు. దీనిని అమెరికా ప్రభుత్వం, స్థానికులు వ్యతిరేకిస్తున్నారు. తాము ఉపాధి అవకాశాలు కోల్పోతున్నామని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ట్రంప్ రెండోసారి అధికార పగ్గాలు చేపట్టిన వెంటనే అక్రమంగా ఆఫ్ క్యాంపస్ ఉద్యోగాలు చేస్తున్న వారిని గుర్తించి డిపోర్ట్ చేసే పనిలో పడింది అమెరికా ప్రభుత్వం.
ఆన్ క్యాంపస్ ఒక 20 అవర్స్ పార్ట్ టైం చేసుకోవచ్చు. అండ్ అది కూడా it's not guaranteed. అంటే నేను F1లో వెళ్ళాను, నాకు తప్పకుండా ఈ 20 అవర్స్ వర్క్ ఇవ్వాలి మీరు అని డిమాండ్ చేయడానికి లేదు. ఒక జాబ్కి 40 పీపుల్ కంపీట్ అవుతున్నారు యూనివర్సిటీ ఆన్ క్యాంపస్ వర్క్ కూడా. అది కూడా ఓన్లీ మన వాళ్ళలోనే 40 అంటే 1:40 అంటే మీరు చూడండి ఎంత హెవీలీ కాంపిటేటివ్ ఉంటుంది. So work is not guaranteed on campus కూడా. సో మీరు అవైలబుల్ ఉంటే చేసుకోవచ్చు. దాన్ని మీరు ఫ్లోట్ చేసిన రెజ్యూమీని, మీకున్న కేపబిలిటీస్ని బట్టి మీకు వస్తుంది ఉద్యోగం అనేది.
స్టోర్లు, ఇతర ప్రాంతాల్లో పనిచేస్తున్న వారిని, సరైన పత్రాలు లేని విద్యార్థులను అమెరికా ప్రభుత్వం వెనక్కి పంపుతోంది. అంతేకాక కొందరి వీసాలను సైతం క్యాన్సిల్ చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఒకసారి అమెరికా వీసా క్యాన్సిల్ అయితే ఇతర దేశాలకు వెళ్లేందుకు వీసాలు రావడం కష్టమే. దీనికి తోడు కష్టపడి ఫీజులు కట్టిన కోర్సులు పూర్తి కాకుండా వెనక్కొస్తే పెట్టిన డబ్బు మొత్తం బూడిదలో పోసిన పన్నీరే. దీంతో కోటి ఆశలతో అమెరికాకు వెళ్లిన విద్యార్థులకు ఇప్పుడు కంటిమీద కునుకు ఉండటం లేదు. తల్లిదండ్రులకు కాళ్లు చేతులు ఆడని పరిస్థితి. దీని నుంచి తప్పించుకునేందుకు అమెరికాలోని విదేశీ విద్యార్థులు పార్ట్ టైం ఉద్యోగాలకు స్వస్తి పలికి ఇంటికే పరిమితం అవుతున్నారు. దీంతో పూట గడిచేందుకు తిరిగి తల్లిదండ్రులపై ఆధారపడుతున్న దుస్థితి. బయట పరిస్థితి బాలేదని తమకు కొంత డబ్బు పంపాలని తల్లిదండ్రులను కోరుతున్నారు అమెరికాకు వెళ్లిన విద్యార్థులు.
పేరెంట్స్కి పర్టికులర్గా నేను చెప్తుంది ఏంటి అని అంటే, అక్కడికి వెళ్ళి ఒక వన్ సెమిస్టర్ ఫీజు కట్టిన తర్వాత స్టూడెంట్స్ వెళ్ళి పార్ట్ టైం జాబ్స్ చేసుకుంటారు, వాటితో వాళ్ళు సంపాదించేసుకుంటారు, వాళ్ళతో వాళ్ళు ట్యూషన్ ఫీజులు కట్టుకుంటారనే ఐడియా ఉంచుకోవద్దు. యూఎస్లో part time jobs on campus తప్పితే ఆఫ్ క్యాంపస్ లీగల్ కాదు. సో మీ బడ్జెట్ ప్రకారంగా మీకు కావాల్సిన యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకోండి, లో ట్యూషన్ అయినా హై ట్యూషన్ అయినా. దాంతోపాటు ఎడ్యుకేషన్ లోన్స్ ఇవాళ రోజున చాలా దొరుకుతున్నాయి. వితౌట్ కొలాటరల్ గ్యారంటీ, వితౌట్ గ్యారంటేటర్తో సహా లోన్స్ దొరుకుతున్నాయి. అవి ఫస్ట్ 2 ఇయర్స్ ఈ కోర్స్ చేసేటప్పుడు వాళ్ళు పే చేయాల్సిన అవసరం ఉండదు. సో పేరెంట్స్, స్టూడెంట్స్ క్లియర్గా ఉండాల్సింది ఏంటంటే, అక్కడ గనక part time jobs on campus దొరికినా, లేదా is research assistantship కానీ, స్కాలర్షిప్ కానీ, టీచింగ్ అసిస్టెంట్షిప్ కానీ, ఇవి ఏది దొరికినా కూడా partial or part of your tuition fees మాత్రమే సరిపోతుంది. సో మీరు మొత్తంగా అవసరమయ్యే ట్యూషన్ ఫీజులు, కోర్సులు, లివింగ్ ఎక్స్పెండిచర్ కంప్లీట్ ప్లాన్ చేసుకొని వెళ్తాము శ్రేయస్కరము.
సాధారణంగా భారత్ నుంచి అమెరికాకు వెళ్లిన విద్యార్థులకు నెలకు దాదాపు 87,000 నుంచి 1,31,000 రూపాయలు ఖర్చవుతాయి. ఇది రూపాయి విలువను బట్టి మారుతూ ఉంటుంది. అయితే దీన్ని ఆన్ క్యాంపస్, ఆఫ్ క్యాంపస్ ఉద్యోగాలు చేస్తూ విద్యార్థులు సంపాదించుకుంటారు. అయితే ఆఫ్ క్యాంపస్ ఉద్యోగాలపై ట్రంప్ కొరడా ఝుళిపించడంతో పార్ట్ టైం ఉద్యోగాలు చేసేవారికి కష్టకాలం మొదలైంది. భారత్లోని తల్లిదండ్రులపై విద్యార్థులు ఆధారపడాల్సి వచ్చింది. దీంతో ఆ భారం తల్లిదండ్రులపై పడుతుంది. ఆఫ్ క్యాంపస్ పార్ట్ టైం జాబ్లకు అవకాశం లేకపోవడంతో దాదాపు నెలకు 1000 నుంచి $1,500 అంటే సుమారు 87,000 మొదలు 1,31,000 రూపాయల వరకు తల్లిదండ్రులపై భారం పడే అవకాశం ఉంది.
దీనికి ట్యూషన్ ఫీజు ఏడాదికి మరో 20 నుంచి 40 లక్షల రూపాయలు అదనంగా పంపాల్సిన పరిస్థితి. నెలకు దాదాపు ₹1,00,000కు పైగా అమెరికాలోని పిల్లలకు పంపాలంటే సగటు తల్లిదండ్రులకు పెనుభారమే. అయితే ఆన్ క్యాంపస్ జాబ్ చేసుకునే వారి పరిస్థితుల్లో పెద్దగా మార్పు ఉండబోదని నిపుణులు అంటున్నారు.
సో ట్రంప్ వచ్చిన తర్వాత రాకముందుకి ఏంటి డిఫరెన్స్ ఉంది, రూల్స్ ఏమన్నా చేంజ్ అయ్యాయా అంటే ఏమి చేంజ్ అవ్వలేదు. స్టూడెంట్ వీసాకి సంబంధించి కానీ పార్ట్ టైంలో కానీ ఏమీ చేంజెస్ లేవు. ఇంతకు ముందు క్యాంపస్ లో కాకుండా బయట వర్క్ చేయడం ఇంతకు ముందైనా ఇల్లీగలే, ఇప్పుడైనా ఇల్లీగలే. సో ఇల్లీగల్ గా వర్క్ చేస్తున్నారు అంటే అలాంటి వాళ్ళని అలౌ చేయట్లేదు ఇప్పుడు. సో ఈ ఏవైతే లివింగ్ ఎక్స్పెన్సెస్, ట్యూషన్ ఫీ మొత్తం around 40 to 65 lakhs amount spend చేయాలో ఆ అమౌంట్ మొత్తం అరేంజ్ చేసుకొని వెళ్తే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. లేదు క్యాంపస్ లో వర్క్ చేస్తున్నారు, ఎర్న్ చేసుకుంటున్నారు అంటే ఎలాంటి ఇష్యూ ఉండదు.
అమెరికాకు F1 వీసాపై వెళ్లిన ప్రతి ఒక్కరి తర్వాతి కల H1B వీసానే. అయితే అది సాధించడం మాత్రం అంత సులభం కాదు. ఏడాదికి కేవలం 85,000 H1B వీసాలను అమెరికా జారీ చేస్తుంది. వీటికి లాటరీ విధానం అమలు చేస్తూ ఉంటారు. స్టెమ్ కోర్సుల్లో ఉన్న వారికి ప్రత్యేక డిప్ ఉంటుంది. అందులో H1B pick అవ్వని వారిని సాధారణ డిప్లో మరోమారు పరీక్షించుకునే అవకాశం ఉంటుంది. అయితే ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల నుంచి ఏటా లక్షల మంది అమెరికా బాట పడుతూ ఉండగా అందులో కేవలం 85,000 మందికి మాత్రమే H1B వచ్చే అవకాశం ఉంది. ఇందుకు నిర్ణీత గడువులోపు విద్యార్థులు ప్రభుత్వ గుర్తింపు పొందిన సంస్థల్లో ఉద్యోగం సాధించాల్సి ఉంటుంది. అలా ఉద్యోగం వచ్చిన వారికి మాత్రమే H1B వర్తిస్తుంది. H1B visa కోసం కొందరు అక్రమ మార్గాలు తొక్కుతున్నట్టు సమాచారం. ఫేక్ ఎక్స్పీరియన్స్ ని చూపడం, కన్సల్టెన్సీల మాయ మాటలను నమ్మి ఫేక్ పే స్లిప్లను చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి వారు చెకింగ్ సమయంలో దొరికిపోతున్నట్టు తెలుస్తోంది. ఫేక్ పే స్లిప్పులు చూపుతున్న వారి ఫోన్లు, ల్యాప్టాప్లు, బ్యాంక్ ఖాతాలు చెక్ చేసినప్పుడు అసలు బండారం బయటపడుతుందని నిపుణులు చెబుతున్నారు. ట్రంప్ రాకతో అమెరికాలోని విదేశీ విద్యార్థులకు సంక్లిష్ట పరిస్థితులు నెలకొన్నాయి. అంతేనా, అమెరికా విద్యపై నీలు నీడలు కమ్ముకున్నట్లు పరిస్థితులు బట్టి అర్థమవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికా విద్యపై ఆశలు వదులుకోవాల్సిందేనా అనే ప్రశ్న విద్యార్థుల మదిని తొలిచేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికాకు ప్రత్యామ్నాయంగా యూకే, జర్మనీల్లోనూ మంచి అవకాశాలు ఉన్నాయని విదేశీ విద్యా నిపుణులు వివరిస్తున్నారు.
సో ఇప్పుడు ఈ గవర్నమెంట్, ట్రంప్ గవర్నమెంట్ సో వచ్చినప్పుడు మనకి మేజర్గా సో ఈ రిసెషన్ ఉన్నప్పుడే ట్రంప్ గవర్నమెంట్ కూడా వచ్చింది. సో ట్రంప్ గారు ఎనీహౌ లైక్ మనకి సో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని నేను పూర్తిగా తీసేస్తానని చెప్పి అమెరికా ఎన్నికల నినాదంలోనే తీసుకున్నాడు. కాబట్టి కొంత మనలో కొంత ఫియర్, తర్వాత ఇవన్నీ ఇట్లానే ఉంటాయా అని. జనరల్గా ఏంట్రానంటే ఇప్పుడు చూస్తామంటే ఈ గత 1-1.5 ఇయర్ రిసెషన్ టైంలో కూడా, okay, so 10 to 15% employment create అవుతానే వస్తూ ఉన్నాయి, కొత్తగా జాబ్స్ వస్తూ ఉన్నాయి.
అమెరికా విద్య పూర్తి చేసి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొలువు సాధిస్తే జీవితం సుఖమయమవుతుందన్న మాటలో అబద్ధం లేకపోయినప్పటికీ అక్కడ సెటిలైతే మాత్రమే మంచి వేతనం వస్తుందన్న వాదన సరికాదని నిపుణులు చెబుతున్నారు. సరైన సమయంలో ఉద్యోగం రాకపోతే తిరిగి భారత్కి వచ్చి మంచి ఉద్యోగం సంపాదించే అవకాశం ఉందని వివరిస్తున్నారు. తల్లిదండ్రులు సైతం 2 ఏళ్లకు విద్యార్థులు అమెరికాలో చదువుకునేందుకు సరిపోయే మొత్తాన్ని ముందే సమకూర్చుకోవటం మంచిదని, అక్రమంగా పార్ట్ టైంలు చేయటం వల్ల విద్యార్థులు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉందని వారిస్తున్నారు. గతంతో పోలిస్తే అమెరికాలోనూ ఉద్యోగాల సంఖ్య తగ్గిన నేపథ్యంలో జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు.